Praise the lord నుంచి స్టార్ట్ చేయండి నేను చెప్పినప్పుడు.
Praise Lord. Thank you very much. ఈ పొలిటిక్ స్నే టీవీ ఛానల్ ద్వారా మీడియాతో మాట్లాడే కృపనిచ్చిన దేవునికి వందనాలు. నా పేరు Thejomaya. నేను ఉప్పల ప్రాంతంలో పరిచర్య చేస్తూ ఉంటాను. బ్రదర్, ఈ రోజున చాలామంది మతోన్మాదులు పాస్టర్లను టార్గెట్ చేసి ఇష్టం వచ్చినట్లు వారి మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఇతర మీడియా ఛానల్స్లో వల్గర్గా మాట్లాడుతూ ఉన్నారు. అయితే పాస్టర్లు చేస్తున్నటువంటి ఆ పరిచర్యలో ఉన్న గొప్పతనాన్ని ఎవరు చూడట్లేదు. ఎన్నో కుటుంబాలు వ్యసనాల నుంచి, బలహీనతల నుండి, బంధకాల నుండి, అనేక రకాలైన కట్ల నుండి విడిపించబడి వాళ్ళు సంతోషంగా, సమాధానంగా చర్చీలకు వచ్చి ఎంతో ఆనందిస్తుంటే ఆ ప్రజల వైపు చూడకుండా పాస్టర్లను టార్గెట్ చేసి వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూడటం అనేది చాలా పెద్ద తప్పు. ప్రజలు ఎంత ఆనందిస్తున్నారు, మీరు చర్చీలకు వచ్చి అడగండి, అయ్యా మీరు మిమ్మల్ని మతం మారుస్తున్నారా, లేకపోతే మీరు ఇక్కడికి వచ్చినందుకు ఆనందిస్తున్నారా లేదా, మీకు ఎలా ఉంది ఇప్పుడు అని మీరు ప్రజల్ని అడగకుండా ఈ మతోన్మాదులు రెచ్చగొట్టేటటువంటి ఆ మాటలకు ఆ పాస్టర్ల జీవితాలు నాశనం చేసి వాళ్ళ కుటుంబాలను అనాథలుగా చేయడం అనేది చాలా జీర్ణించుకోలేని విషయం. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతిని అది ఖచ్చితంగా ఆయన యాక్సిడెంట్ అని ప్రభుత్వాలు చెప్పుచున్నాయి, కానీ అది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు, అది మతోన్మాదుల యొక్క కుట్ర ద్వారా జరిగినటువంటి హత్య అని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. ఇది మరలా చెప్తున్నాను, ఇక్కడ ప్రజలు ఎంత ఆనందంతో చర్చీలకు వచ్చి వాళ్ళ జీవితాలను మేము మార్చబడ్డామని సాక్ష్యాలు చెబుతున్నారు. ఆ సాక్ష్యాలు వినండి. చాలా టీవీ ఛానల్స్ కానీ, ప్రజలు కానీ, రాజకీయ పార్టీలు కానీ ఏం కోరుకుంటున్నాయి? సర్వోజన సుఖినోభవంతు అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు, కానీ వారు సంతోషంగా ఉన్నారంటే ఎందుకు గౌరవలేకపోతున్నారు? ఎందుకు ఇలాగా ప్రజలను వాళ్ళ దగ్గరికి పోయి బయట తీసుకోకుండా వాళ్ళని ఎలా ఉన్నారని అడగకుండా పాస్టర్లను టార్గెట్ చేస్తున్నారు? ఇది కరెక్టా? ఇది సభ్య సమాజం ఇది జీర్ణించుకోగలుగుతుందా? ఒకసారి ఆలోచించండి. మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నా. అదేంటి అంటే ఆయన్ని ఖచ్చితంగా ప్రీ ప్లానెడ్గా ముందుగానే ఆయన ఎక్కడెక్కడికైతే వెళ్తున్నారో ఆ ప్రదేశాలు తెలుసుకొని, ఆ విషయాలన్నింటినీ అవగాహన చేసుకొని, ఆయన వీడియోలన్నీ ఫాలో అయ్యి, అతన్ని ఫాలో అయ్యి చివరికి ఎవ్వరికి తెలియకుండా ఒంటరి స్థలంలో దొరికినప్పుడు ఆయన మీద ఇలాంటి కుట్రలు చేయడం చాలా చాలా భయంకరమైనటువంటి విషయంగా నేను పరిగణిస్తున్నాను. ఇలాగా ఒకరికొకరు చంపుకోవటానికి కాదు బ్రదర్, మనం ఖచ్చితంగా సమాధానంతో, సఖ్యతతోటి ప్రజలు ఎలా ఉన్నారని చూడాలి. డిబేట్లో కూడా చాలామంది రెచ్చగొడుతున్నారు. ఈ మా క్రిస్టియన్స్ కూడా రెచ్చగొడుతున్నారు, మా పాస్టర్లు కూడా కబడ్దారు సవాల్ చేసుకున్నారండి, దమ్ముంటే రండి చూసుకుందామని. ఇలాంటివి యేసుప్రభు వారు చెప్పాల. యేసుప్రభు వారు చెప్పనటువంటి విషయాలని ఈ మా పాస్టర్లు రెచ్చగొట్టడం వల్ల అవతలు రెచ్చిపోయి ఒకప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితం శివశక్తి అనేటటువంటి కానీ ఈ యొక్క ఛానల్స్ అసలు లేవు. చాలా శాంతి కాముకులుగా ఉండేవాళ్ళు హిందూస్. వాళ్ళని రెచ్చగొట్టి, లేకపోతే ఇతర మతాల వాళ్ళు మా క్రైస్తవులను రెచ్చగొట్టి, ముస్లిమ్స్లను రెచ్చగొట్టి, మత విద్వేషాల వల్ల ఇలా పాస్టర్లు అలాగనే వాళ్ళ మత పెద్దలు చచ్చిపోవటం వల్ల ఇక్కడ సాధించేది ఏమీ లేదు. దేవుడు చెప్పినటువంటి ధర్మాలు ఎవడు పాటించకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన స్వార్థాల కోసం పనిచేసి కుటుంబాలను అన్యాయాల పాలు చేస్తున్నారు, రోడ్డు పాలు చేస్తున్నారు. అందుకని నేను ఈ విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నాను బ్రదర్. ఈ ఒక్క విషయంలో ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈ డిబేట్ల విషయంలో వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ లేకుండా, లైసెన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు పెడుతున్నటువంటి ఆ మీడియా ప్రోగ్రాంలు అరికట్టాల్సిందిగా నేను ఖచ్చితంగా ఒక దైవజనుడిగా నేను తీవ్రంగా ఈ విషయంలో విభేదిస్తున్నాను. మీరందరూ ఈ విషయంలో ఒకసారి ప్రభుత్వాలకి ఈ విషయాలు తెలియజేసి మాకు సహాయం చేయగలరని మనవి చేస్తున్నాను. Thank you very much. Thank you.